హాయ్ అండి, welcome back to our channel. నేను ఇప్పుడే షాప్ దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసిన. ఇవాళ మా ఊర్లో ఉరుసు జరుగుతుంది, జైనబి అమ్మ ఉరుసు అని చెప్పి. ఆ ఉరుసులోకి అయితే వెళ్తున్నాము. నైట్ టైం 8:30 అయితే అయ్యింది. ఇంటికి రాగానే మా చిన్నోడికి ఫస్ట్ అన్నం తినిపిస్తున్నాను అనమాట. ఉరుసులోకి వెళ్ళి వచ్చేలోపు లేట్ అవుతుంది అని చెప్పేసి. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నైట్ ఎంతన్నా పనున్ని ఏమన్నున్ని మా చిన్నోడికైతే నేనే అన్నం తినిపిస్తాను కూర్చొని. ఎందుకంటే వాడితో కాసేపు టైం స్పెండ్ చేసినప్పుడు చేయడానికి నాకు ఇప్పుడే వీలవుతుందన్నమాట. ఇంకా వాడికి అన్నం తినిపిస్తూ ఇవాళ స్కూల్లో ఏం జరిగింది, వాడు ఏం చేసినాడు అనేవి అన్నీ కనుక్కుంటూ వాడితో మాట్లాడుతూ కాసేపు టైం స్పెండ్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఉరుసులోకి అయితే వెళ్ళాలి. అందుకు ఇంకా తొందర తొందరగా అన్నం తినిపించేసి టకటక రెడీ అవుదామని చెప్పేసి వాడితో మాట్లాడుతూ ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత వెంటనే లోపలికి వెళ్ళి కాస్త కాల్మొహం కడుక్కొని ఫ్రెష్ అయ్యి ఉరుసులోకి అయితే బయలుదేరుతున్నాము. అక్కడ కూర్చోవడానికి అని చెప్పేసి ఒక బ్యాగ్లో ఒక బెడ్షీటు, ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. ప్లేస్ ఉంటే కూర్చోవచ్చు కొద్దిసేపు అని చెప్పేసి. మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ దారనమాట బైక్లో వెళ్తే. నేను, మా ఆయన, మా చిన్నోడు ముగ్గురం వెళ్తున్నాము. ఇదిగోండి మీకు ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. లైట్లు ఎంత బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇయర్లీ వన్స్ ఒకసారి సఫర్ నెలలో సెలబ్రేట్ చేస్తారు జైనబి అమ్మ ఉరుసు అని చెప్పేసి. చాలా ఫేమస్ మా ఊర్లో. చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా బాగా జనాలు వస్తారు. చాలా రష్గా కూడా ఉంటుంది. ఇదిగోండి లైటింగ్స్ బాగా హెవీగా డెకరేషన్ చేసి 3 రోజులు జరుగుతుందన్నమాట ఉరుసు, గంధము, ఖవాలి అని చెప్పేసి. ఇంకా మేము ఉరుసులోకి వెళ్ళి ఒక పక్కన బండి పార్క్ చేసుకొని ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికైతే వెళ్తున్నాము దర్గాలోకి. వెళ్ళేటప్పుడు పక్కన అన్ని కాజావి, బొరుగులువి, మిక్చర్వి, మైసూర్ పాకులు అవన్నీ పెద్ద పెద్ద షాపులు బాగా. ఇంకా దర్గా లోపలికి వెళ్ళంగానే మొత్తం టెంకాయల అంగళ్ళు అయితే ఉంటాయి లోపల ఫాతెహాలు ఇప్పించుకోవడానికి. మేము ఫాతెహాలు ఇప్పించుకోవడానికి ఒక టెంకాయ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళినాము. దర్గా ఇది బయటి నుంచి చాలా ఫేమస్. ఇక్కడ కులమత భేదాలు లేకుండా అందరూ వస్తుంటారనమాట మొక్కులు చెల్లించుకోవడానికి చాలా బాగా. ఇదిగోండి లోపల దర్గా. ఇది అమ్మ జైనబి అమ్మ మదార్ అనమాట. మీకు సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను. చాలా బాగా జరుగుతుంది. అందరూ బాగా నమ్ముతారనమాట. బాగా రిబ్బెన్లు, గాజులు, పచ్చ గాజులు, పచ్చ రిబ్బెన్లు, జడకుచ్చులు అలాంటివి మొక్కుబడి చేసుకొని మొక్కులు చెల్లించుకుంటుంటారు చాలామంది. మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి అమ్మవారికి వేసే కానుకలది పెద్ద హుండీ. ఎన్ని కానుకలు వేసినారో అందులో. ఇక్కడ సైడ్ నుంచి అయితే మొత్తం దర్గా లుక్ ఎంత బాగుంది కదా, ఎంత బాగా డెకరేషన్ చేసినారు. మొత్తం వస్తారండి. అంటే క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా హిందువులు, ముస్లిమ్స్ అంతా కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. కొంతమంది చదివించే వాళ్ళు చక్కెర చదివించుకుంటారు.
కొంతమంది మిఠాఖానా అలా ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు మలీదా అవన్నీ తెచ్చి ఫాతెహాలు ఇప్పించుకొని అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా బాగా పంచుతారు. ఇది దర్గా బయట ఖవాలి జరుగుతుందన్నమాట. అక్కడ డిస్ప్లే కూడా ఉంది. పోలీసులు ఏదైనా హడావిడి ఏదైనా గొడవలు జరుగుతాయేమో అని చెప్పేసి కూర్చుంటారు. కాకపోతే ఏ గొడవలు లేకుండా బాగా ప్రశాంతంగా జరుగుతుంది. ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి అయితే సెలబ్రేట్ చేస్తారు మా ఊర్లో జైనబి అమ్మ ఉరుసు. బాగా ఇసుకేస్తే రాలనంత జనము. ఇది బయటి నుంచి లుక్ అనమాట దర్గాది. ఎంత బాగుంది చూసారా. అలాగే మంచి మంచి గాజుల షాపులు ఇంటికి వచ్చిన రిలేటివ్స్కి, ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి వేయించుకోవడానికి మంచి మంచి గాజులు. ఇంకా అక్కడంతా చూసినాము, మాకు కూర్చోడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఇంకా బయటకు వస్తూ ఉంటే నాకు ఇష్టం అని చెప్పేసి హలీం అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరినాము. కాకపోతే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేకపోయినాం, కానీ ఫాతిహాలు ఇప్పించుకొని ఇంటికి.